Hi friends, welcome to our channel Nestam Vlogs. ఈరోజు మన వీడియో ఒక diy అండి, స్పాంజ్తో క్యూట్ టాయ్ చేసుకోవడం. మన దగ్గర స్పాంజ్ అండ్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటే సరిపోతుందండి. పిల్లలు కూడా ఈ టెడ్డీ బేర్ని చాలా ఈజీగా చేసేస్తారు. ఫస్ట్ మనము స్పాంజ్ని ఒక రబ్బర్ బ్యాండ్తో టూ హాఫ్స్గా డివైడ్ చేసుకోవాలి. ఒకటి ఫేస్ పార్ట్ కోసం, ఇంకొకటి బాడీ పార్ట్ కోసం. బాడీ పార్ట్ కన్నా ఫేస్ పార్ట్ కొంచెం చిన్నగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు మనము ఇయర్స్ పెట్టడానికి ఫేస్ పార్ట్లో పైన టూ కార్నర్స్లో టూ రబ్బర్ బ్యాండ్స్ వేసుకోవాలండి. ఈ స్పాంజెస్ మనకి ఎక్కడైనా చాలా ఈజీగా అవైలబుల్ అవుతాయి. మేము చిన్నప్పుడైతే మా స్కూల్లో ఈ స్పాంజెస్నే డస్టర్గా యూస్ చేసేవాళ్ళు. రబ్బర్ బ్యాండ్స్ కూడా ఇవి ఈజీలీ అవైలబుల్ రబ్బర్ బ్యాండ్స్ అండి. ఇవి మీడియం సైజ్ తీసుకోండి రబ్బర్ బ్యాండ్స్, మరీ చిన్నవి లేదా మరీ పెద్దవి కాకుండా వీడియోలో చూపిస్తున్న సైజ్ మీడియం సైజ్ తీసుకోండి, సరిపోతుంది. అండ్ మీరు తీసుకున్న స్పాంజ్ థిక్నెస్ని బట్టి కొంచెం షేప్ అటు ఇటు అవుతుందండి. నేను వీడియోలో చేస్తుంది చాలా పలచటిది, I mean thickness తక్కువ ఉన్న స్పాంజ్, సో ఈజీగా బెండ్ అవుతుంది. అండ్ నేను కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉన్న స్పాంజ్తో కూడా చేశాను, అది మీకు లాస్ట్లో పిక్ యాడ్ చేసి చూపిస్తానండి. మనం పైన చెవులు పెట్టుకున్నట్టే సిమిలర్లీ కింద కాళ్ళు పెట్టుకోవడానికి బాడీ పార్ట్లో కింద టూ కార్నర్స్కి టూ రబ్బర్ బ్యాండ్స్ వేసుకోండి. ఇప్పుడు టెడ్డీ బేర్కి కళ్ళు, ముక్కు, నోరు పెట్టడానికి మనకి అవి రెడీమేడ్గా బయట అవైలబుల్గా ఉంటాయి. ఇన్ కేస్ మీకు అవి దొరికితే అవి తీసుకొచ్చి పెట్టండి, చాలా క్యూట్గా ఉంటుంది. నాకు అవి అవైలబుల్గా లేవు కాబట్టి నేను కార్డ్బోర్డ్తో సర్కిల్ కట్ చేసుకొని దానిలో వైట్ అండ్ బ్లాక్ కలర్ వేసుకొని కళ్ళు చేసుకున్నాను. అండ్ పిస్తా షెల్ ఒకటి చిన్నది తీసుకొని దానికి బ్లాక్ కలర్ వేసుకొని దాంతో నేను నోర్లా చేసుకున్నాను. ఫేస్ పార్ట్లో కరెక్ట్గా పొజిషన్ చూసుకొని గ్లూ పెట్టేసి కళ్ళు నోరు అంటించేసుకోవాలి. మెడ దగ్గర టై చేయడానికి నేను కర్లింగ్ రిబ్బన్ తీసుకున్నానండి. ఇన్ కేస్ మీ దగ్గర ఉన్న కర్లింగ్ రిబ్బన్ వెడల్పు ఎక్కువ ఉన్నట్టయితే దాన్ని మనకు కావాల్సిన వెడల్పులో కట్ చేసుకోవచ్చు. అండ్ నేను పింక్ కలర్ తీసుకున్నాను, రెడ్ కలర్ తీసుకున్నా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టు కర్లింగ్ రిబ్బన్ని కూడా అటాచ్ చేసేసుకోండి, teddy bear రెడీ అయిపోతుంది.
Summer holidays వచ్చాయి కదా, పిల్లలతో ఇట్లాంటి క్యూట్ క్యూట్ డిఐవైస్ ట్రై చేయించండి. వాళ్ళకి కొంచెం క్రియేటివిటీ అండ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది అండ్ వాళ్ళకి టైంపాస్ అవుతుంది. మెయిన్ ఫోన్స్కి అడిక్ట్ అవ్వకుండా కొంచెం టైంపాస్ యాక్టివిటీలా ఉంటుంది. యాక్చువల్గా నేను వీడియోలో యూస్ చేసిన స్పాంజ్ మనకి బెడ్స్ అండ్ సోఫా సెట్స్లో యూస్ చేస్తారు కదండి, ఆ స్పాంజ్. అది కాకుండా నేను ఇప్పుడు ప్లేస్ చేసిన సెకండ్ది అయితే నార్మల్గా మనకి షాప్స్లో అవైలబుల్ అయ్యే స్పాంజ్ అండి. ఇది డస్టర్స్గా యూస్ చేస్తారు, లేదంటే ఇల్లు కట్టేటప్పుడు అట్లాగా రకరకాలుగా యూస్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. And please subscribe to my channel Nestam Vlogs.